పౌరుషాల గడ్డ, తెలంగాణ బిడ్డ, వరంగల్ ఆడపడుచు, రుద్రమాదేవి అంశం. గట్క తిన్నా కూడా గౌరవంగా బతకాలి.
మీ పేరేంటి మేడం?
తులారాశి.
అదేం పేరు?
యుగాలు మారినా రాసులు మారలేదు. రాసి పేరు పెట్టుకుంటే ముసలితనము రాదు అని మా అమ్మ బాపు పెట్టిండ్రు తులారాశి అని.
ఎవరైనా ఉన్నారా మేడం?
చెప్పు, ఎవరు?
వెరిఫికేషన్ కోసం వచ్చామండి. మీ పెళ్ళి ఎప్పుడైంది?
మార్చిలో 10వ తరగతి పరీక్ష రాసిన, మేల పెళ్ళయింది. న్యూస్ పేపర్లో నా నంబర్ చూసి నా మొగడు ఫెయిల్ అయినవే అని చెప్పిండు, అప్పుడు అయింది.
ఆ?
చూసినవా చెల్లె, మీ బావను నేనేమన్నా తిట్టినా, కొట్టినా, తాగినా, నన్ను తినమనకున్నా మూడు పూటలు వండి పెట్టాలి.
స్టార్ట్. మీ ఇంట్లో పెన్షన్ రాయించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అవునమ్మా, ఉన్నాము. నేను మా ఆయన ఉన్నాము. మేమిద్దరం భార్యాభర్తలము. విడాకులు తీసుకున్నాము. ఆయనకు నాకు సంబంధం లేదు. నేను ఒంటరి మహిళను, ఆయన ఒంటరి పురుషు. మాకు ఇస్తారా?
అందరికి ఇస్తారు.
మన దగ్గర డబ్బున్నా లేకున్నా, మన దగ్గర బంగ్లాలున్నా లేకున్నా, మన దగ్గర కార్లున్నా లేకున్నా, మనం సన్నగున్నా లావుగున్నా, మనం అందంగున్నా లేకున్నా, ఒకటే ఒకటి ఉండాలి. ఏంటో తెలుసా? ఆవగింజంత అదృష్టం. ఆ అదృష్టమే మనకుంటే మనల్ని ఎక్కడికో తీసుకుపోతుంది, ధనవంతులను చేస్తుంది, అదృష్టవంతులను చేస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలనా? ఏందో తెలిసిన, నేను ఈ రీల్స్ చేసుడా నేర్చుకున్నప్పటి నుంచి ఒక్క పని చక్కగా చేస్తలేడు. ఇంట్లో అన్నం కూర ఉడకబెడుతున్నాడా, పడేస్తున్నా. రీల్స్ ఎట్లా చేయాలి, యూట్యూబ్లో ఎట్లా పెట్టాలి, ఇదే జాస నాకైతే. ఏం చేయాలి? మీ అందరికి అట్లనే ఉంటుందో ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే కొత్త కొత్తగా చేస్తున్నాను ఏమో కానీ రీల్స్ మీద నా తిండి మీద కూడా ఉంటలేదు. ఓ, నా మొగడికి కోపం వస్తే ఎప్పుడు పొట్టు పొట్టు కొడతాడని మస్తు భయపడుతున్నా. ఇప్పుడు నవ్వుతున్నా కానీ నేను రీల్స్ కోసం నవ్వుతలే, మీకు చెప్తున్నాను, ఒకటే నవ్వు వస్తుంది నాకు. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ, మా ఇద్దరు చెల్లెళ్ళు, మా బాబాయ్ పిల్లలు అన్నట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. మా ఇంటికి రమ్మంటే మా ఇల్లు చిన్నగా ఉందని రాలే. నేనే వాళ్ళ కోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, మా చెల్లెళ్ళని చూద్దామని. ఎందుకో తెలిసిన, మనం మధ్య తరగతి వాళ్ళం, బంధాలకు విలువనిస్తాం. అందుకే వీళ్ళ కోసం నేను వచ్చిన మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇప్పుడు వీళ్ళ కోసమే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపించాలి. మేము మా సమ్మర్ సీజన్ కదా, మామిడి పండ్లు చాలా వస్తాయి. కంపల్సరీ మామిడి పండ్ల రసం, పూరీలు, ఈ రెండు కాంబినేషన్ చేసుకుంటాం అన్నట్టు. ఒక్కసారైనా చేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ తిని పడుకుంటే మంచి నిద్ర కూడా వస్తుంది. ఎంత బాగుంటుంది, మధురంగా ఉంటుంది. మధురం అంటే ఇదే మామిడి పండ్ల రసం మధురం. సరేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను అన్నది నిజమని మీకే అనిపిస్తుంది. సరేనా? ఓకే.
వర్షం వస్తుంది, షర్టు తీసినావా?
తీసి మేకేసిన.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఏం గుర్తుండట్లేదు మేడం.
మతి మరపు వచ్చిందా?
కాదు మేడం.
ఏం గుర్తుంటలేదా?
అవును మేడం.
సిస్టర్, ఈయన దగ్గర ముందే ఫీజు తీసుకో, చూసిన తర్వాత మన ఫీజు మర్చిపోతాడు.
సరే మేడం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బాపు పుట్టి పెరిగిన ఊరు. ఆ ఊరు చెరువు. ఆ చెరువులో తామర పూలు చూడండి ఎంత బాగున్నాయి. మొత్తం తామర తీగనే, తామర చెట్లు. చాలా సంవత్సరాలు అవుతుంది నేను రాక ఈ చూడక. చూస్తే ఎంత మంచిగా అనిపించి, నాకు మంచిగా అనిపించి మీకు చూపించాలనుకున్నా చూపిస్తున్నా అంతే. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి కాల్చినాం, బాగా కాల్చి కడుగుతున్నా. ఇవన్నీ పనులు నాకు వస్తాయి. చిన్నగా ఉన్నప్పుడు మా బాపు నేర్పించిండు, ఆయన లేనప్పుడు మా అమ్మకు చేయాలని నాకు. అందుకని అన్ని పనులు వస్తాయి, అన్నిట్లో ఏలు పెడతాను నేను. అందుకే మా చెల్లెలు, మా మరిది లేడు, నేను కడుగుతున్నా అన్నట్టు. సరేనా ఫ్రెండ్స్, కొట్టేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో నేను లైట్ వెయిట్ది స్టాండ్ 2000ది 379 రూపాయలకు వచ్చింది. తీసుకున్నా, ఆర్డర్ పెట్టుకున్నా, వచ్చింది ఫ్రెండ్స్. రీల్స్ చేస్తున్నా కదా, స్టాండ్ ఉంటే బాగుంటుందని ఇది ఆర్డర్ పెట్టుకున్నా అన్నట్టు. 2000ది 400కు వచ్చిందంటే 80% తగ్గించి ఇచ్చిందంటే చాలా మంచిది కదా ఫ్రెండ్స్. మనకు మధ్యతరగతులము ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. మీరు కూడా చేసుకుంటారని మీకు చూపిస్తున్నా. సరేనా ఫ్రెండ్స్? బాయ్. అయిందా? బావ రాలేదు, నేను వచ్చిన, నన్ను అడుగు అంతే. హాయ్ ఫ్రెండ్స్, నేను మా పెద్దమ్మ కొడుకు గృహప్రవేశం అయితే వచ్చిన నేను. మేము ఇద్దరం ఒకటే క్లాసు, ఒకటే ఏజ్, ఇద్దరం ఒకటే దగ్గర చదువుకున్నాము. రోజు కొట్లాడుతుంటాము. అప్పుడు కొట్లాడినాము, ఇప్పుడు ప్రేమగా ఉన్నాము మేము. మా పెద్దమ్మ కొడుకు. బాయ్. నేను బాగా ఉన్నోళ్ళ పెళ్లి కదా, బేగం బజార్ పోయి ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నా 5000 పెట్టి. నువ్వెంత కొనుక్కొచ్చుకున్నావు వదినా?
నావి ప్యూర్ గోల్డ్ వదినా. నీకెందుకే?
అయినా నాయే బాగున్నాయి గోల్డ్ కాకున్నా కూడా.
అత్త, రేపు మా అక్క పుట్టినరోజు వస్తావా?
పుట్టినరోజా?
కేక్ కట్ చేస్తా చూడు అది.
ఓ పుట్టినరోజా, వస్తా. ఎంత మంచిగా ఉన్నది.
సైకిల్ ఎందుకు తిప్పుతున్నావే?
తిప్పుతున్నా.
ఎందుకు తిప్పుతున్నావు సైకిల్? సైకిల్ ఎందుకు తిప్పుతున్నావు?
సైకిల్ ఎందుకు దింపుతున్నా అంటే అందరూ బండ్లు కార్లే దింపుతున్నారు, నేను సైకిల్ దింపుతున్నా.
అవునా?
రేవతి, అన్నం తింటున్నావావే?
అవునక్క, తింటున్నా. నువ్వు కూడా నాతో పాటు తిను. మా ఇంట్లో నాటుకోడి కూర.
అమ్మో, నాటుకోడి కూర అయితే తింటానే.
దా కూర్చో. కవిత, అన్నం తీసుకురా. తిను.
ఏంటి ఉత్తన్నం పెట్టినావు? నాటుకోడి కూర అనుకో నేను వచ్చి తింటా అనుకుంటా వస్తే.
నాటుకోడి కూర కావాలి కదా?
అవును.
ఇది అన్నం.
ఆ.
ఇగో నాటుకోడి కూర.
అమ్మో.
ఇది చూసుకుంటూ తినేసేయాలి.
అబ్బో.
తిను. జయ, పోయేస్తా.
ఉండక్క, అన్నం తిన్నాక పోదు.
ఏం కూర?
చికెన్ వండినా.
చికెన్? నువ్వు వండింది చికెన్, మా చెల్లి నాటుకోడి కూర వండింది. అన్నే తింటా. రావే అక్క, పోదాం. నువ్వు కూడా రా, ముగ్గురం కలిసి తిందాం అన్నే. దా. పిల్లని చూసినావా?
ఎవరమ్మా?
కుంభమేళలా పూసలు అమ్ముకోవడానికి వచ్చిందంట. ఆ పిల్ల పేరు మోనాలిసా అనంట. ఆ పిల్లను రాత్రికి రాత్రి సెలబ్రేటింగ్ చేసేసిండ్రు. ఆ పిల్లని కన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు. నువ్వున్నావు.
సరే అమ్మా, మనం కూడా వెళ్దాం పదా.
ఏడికే?
కుంభమేళాకి వెళ్ళి మనం కూడా పూసలు నన్ను ఎవరైనా సెలబ్రేట్ చేస్తారో చూద్దాం పదా.
ఓయమ్మో ఓయమ్మో, ఇయ్యాల ట్రిప్ పిల్లలని ఏమంటానికి లేదు తల్లో. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో చెప్పాలనా? మా పెద్ద తమ్ముడు ఇల్లు కట్టుకుంటున్నాడు. వాళ్ళది గృహప్రవేశం చేయాలి. సంవత్సరం అవుతున్నది, ఇల్లు పూర్తి కాలేదు. ఇల్లు పూర్తి కాకపోతే కనీసం పాలన వంగిద్దామని నేను మా చెల్లి వచ్చినాము. పాలు వంగిచ్చినాము. అక్కడ పూజ కూడా అయిపోయింది. వంట చేస్తున్నాయి కదా నేను. అంటే మా మటుకు ఎవరిని పిలుస్తలేము, పూర్తి కాలేదు కాబట్టి. అందుకే ఇక దేవుణ్ణి కూడా చూపించనిస్తలేదు మా మరదలైతే. ఏ ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అంటుంది. దేవుణ్ణి చూపిస్తలేను కదా, నేను చేసే పని మాత్రం మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ చేస్తున్నాను. ఇల్లు పూర్తి కాలేదు, సంవత్సరం లోపే పాలు వంగియాలంట. అందుకని పంతులు చెప్తే నేను మా చెల్లి ఆడబిడ్డలం కదా వచ్చి చేస్తున్నాం అన్నట్టు. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నా చెప్తున్నా, సరేనా? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో చెప్పాలనా? మా చిన్న తమ్ముడు ఇంట్లో పాలు వంగియడానికి వచ్చినాము. 15 రోజుల కిందనేమో మా పెద్ద తమ్ముడి ఇంట్లో పాలు వంగించినాము. ఇవాళ మా చిన్న తమ్ముడి ఇంట్లో పాలు వంగియడానికి నేను మా చెల్లి వచ్చినాము. ఓ పిచ్చిదానా, జర కనబడవా నువ్వు? ఇద్దరం వచ్చినామని చెప్తే హాయ్ చెప్పు.
లేట్ వచ్చింది.
ఇక ఈమె, మేమిద్దరం వచ్చినాం అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు. సరేనా? మేమిద్దరం వచ్చినాం, పాలు వంగించినాము, పూజ చేసినాము. సరేనా? బాయ్. నాకు అదృష్టము ఆవగింజంతుంటే దురదృష్టము ఆకాశం అంతున్నది. అందుకే సంవత్సరం అయినా కూడా యూట్యూబ్లో సక్సెస్ అయితలేను నేను. నిజం, ఏం చేయాలి, బాధ అనిపిస్తుంది. యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా తెలిసిపోయింది, ఈమె అదృష్టవంతురాలు కాదు దురదృష్టవంతురాలని. అందుకే లైకులు కొడతలేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు.
ఏం చేయాలి?